అందరికీ నమస్కారం. అంబటి రాంబాబు, నేనేమంటానంటే ఆయన్ని ఆంభోతు రాంబాబు, సంజనా సుకన్య రాంబాబు, తలకాయ మోసం రాంబాబు, బూతులు తిట్టే రాంబాబు, జగన్కి చెంచాగిరి చేసే రాంబాబు, నువ్వు ఇక్కడ ఒక్క తన్ను తనితే పోయి గుంటూరులో పడ్డావు. ఇక్కడ నువ్వు వచ్చావు, నువ్వు ఫస్ట్లోనే చెప్పావు కన్నా లక్ష్మీనారాయణ గారు ఏదైతే ఇన్ఛార్జిగా వచ్చిన రోజు ఒక వస్తాదు నా మీద పంపించారు ఇక్కడికి అని. ఎస్, నువ్వు కరెక్ట్గా కనుక్కున్నావు రాంబాబు. నువ్వు కొంచెం తల తిక్కోడమైనా కొన్ని విషయాలు కరెక్ట్గా కనుక్కుంటావు అని నేను ఆ రోజు అనుకున్నా. ఎందుకంటే వస్తాదుని ఎందుకు పంపించారంటే ఒక ఆంబోతు ఊరు మీద పడి కట్టేసిన ఆవుని, సూడావిని, ఈనిన ఆవుని, దూడావుని, పాడావుని, అన్ని ఆవుల్ని ఆగం చేస్తుంటే ఈ ఆంబోతుని ఎలా కంట్రోల్ చేయాలి అని చంద్రబాబు నాయుడు గారు గ్రహించి ఈ వస్తాదు అనే కన్నా లక్ష్మీనారాయణ గారిని ఇక్కడ పంపిస్తే ఆ వస్తాదు కన్నా లక్ష్మీనారాయణ గారు ఈ ఆంబోతుని మొగదాడేసి కట్టేసి ఓడిచ్చి గుంటూరు తరిమేశాడు. ఇక్కడ ఉన్న పరిస్థితి అంతా క్లియర్ చేశారు. నీకు సిగ్గు లేదు. నువ్వు మళ్ళీ కానీ ఇక్కడికి వస్తావు. నిన్ను అసలుకి ఇక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆయన ఎవరో సుధీర్ భార్గవ రెడ్డి ఎవరో మరి నాకు బాగా తెలియదు. ఆయన ఏ కార్యక్రమానికి నిన్ను పిలవడు, నీతో పలకరేడు. కానీ నువ్వు జింగునని వస్తావు. ఎవడా నిన్ను పిలిచింది ఇక్కడికి? నీ వైసీపీ వాళ్ళు పిలిచారా నిన్ను? నువ్వు దేనికి వచ్చావు? నువ్వు వచ్చా, నిన్ను పోలీసులు నోటీసు ఇచ్చారు. ఆ నోటీసు సమాధానం చేసుకొని చెప్పుకొని పో. అది వదిలేసి నువ్వు ఇక్కడ ఈ స్థానికంగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే గారి మీద, మా నాయకుల మీద మాట్లాడుతున్నావు. నేను నిజంగా అడుగుతున్నా అంబటి రాంబాబు గారు, మనం నిజం మాట్లాడుకుందాం. అవినీతి అనే దానికి అమ్మ మొగుడివి నువ్వు, ఇంకా వేరే దీంట్లో సమాధానం చెప్పాల్సిన పని లేదు. నీకు కావాల్సింది ఏంది? కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రజాసేవ చేస్తాడు, నువ్వు ఏ కాంత సేవ చేస్తావు. నువ్వు చేసే సేవ వేరు, నీది కాంత సేవ, ఆయన ప్రజాసేవ. నువ్వు ఆయన విమర్శించే స్థాయి కూడా కాదు. ఈ రోజు ప్రెస్ మీట్ ఆయన పెట్టాలి, కానీ నా స్థాయికి అతను నా నోట్లో కూడా అతను మాట రావటానికి లేదు. అసలు after all I don't care, నేను అతని విషయం నేను ఎత్తను అని చెప్పి మాలాంటి వాళ్ళని పంపించారు. ఇప్పటికై సిగ్గు తెచ్చుకో. ఇంకో మాట మాట్లాడుతున్నావు ఏమని, డిఎన్ఆర్ గారి గురించి. మామూలుగా అయ్యప్ప స్వామి మాలేసుకున్న వాళ్ళు 40 రోజులు అయ్యప్ప స్వామి మాలలో స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అంటారు. నువ్వు 5 సంవత్సరాలు డిఎన్ఆర్ మాల వేసుకున్నావా? కదిలితే డిఎన్ఆర్, కదిలితే డిఎన్ఆర్, కదిలితే డిఎన్ఆర్, సిగ్గు లేదు నీకు? నేను మాజీ మంత్రిని అంటావు. ఏందా నువ్వు మాజీ మంత్రివి? కదిలితే డిఎన్ఆర్, కదిలితే డిఎన్ఆర్ అవినీతి చేశాడు. నీకు అసలు సబ్జెక్టు తెలుసా? ఇక్కడ నీకు కావాలని ఏదో నువ్వు మాట్లాడాత తప్పితే ఏదైతే ఉందో డిఎన్ఆర్ గారు ఈ రోజు ఇక్కడ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు, ఇప్పుడు ఇది సుపరిపాలన కార్యక్రమం చేశాం, గతంలో సభ్యత్వాలు చేశాం, గతంలో భవిష్యత్ గ్యారెంటీ కార్డులు కొట్టాం. అలాంటి కార్యక్రమాలు ఏదైనా వెనకబడ్డా పార్టీ కార్యక్రమాలు ఏదైనా ఉన్నా మాలాంటి నాయకులు ఫోన్ చేసి కార్యక్రమాలు చేయండి అంటారు. అంతేగాని ప్రభుత్వంలో కానీ ఎమ్మెల్యే గారు చేసేటటువంటి పనుల్లో కూడా ఎక్కడ ఆయన చేయి పెట్టరు. అది నీ ఊహ, నువ్వు ఊహించుకుంటున్నావు అనమాట. ఎందుకంటే నువ్వు 5 మండలాలకి 5 షాడో ఎమ్మెల్యేలు పెట్టుకొని వాళ్ళ ద్వారా వసూళ్లు చేసుకొని ఆర్థికంగా బాగా డబ్బులు సంపాదించుకొని అందరి దగ్గర తలకాయ మాసం తిని మనిషి కూడా మంచి పుష్టిగా ఉండి మన.